మనమైతే మనం అనుకున్న సీకాయ చెట్ల దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ ఒక గిరిజనుల యొక్క పొలం ఇది. ఇది కూడా సేమ్ అడవిలాగా అనిపిస్తుంది. అయితే మీకు సీకాయ చెట్టు ఆ కాయలు ఎలాగ ఉంటాయో ఈ వీడియోలో చూడండి ఖచ్చితంగా. చూస్తున్నారు కదా, ఇదైతే మొక్క అండి. ఇది పాదులాగా అనిపిస్తుంది కానీ పాదు అనాలో లేకపోతే చెట్టు అనాలో తెలీదు. చూడడం అయితే ఇలా ఉంది చూసారా, సన్నగా ఉంది. దీనికైతే ముళ్ళు ఉంటాయి. సీకాయ చెట్టుకి ఎప్పుడు కూడా ముళ్ళు ఉంటాయండి, చూసుకోండి. ఇవి మనకి గుచ్చుకునేలాగానే ఉంటాయి, పట్టుకుంటే వదలం అనమాట. చూస్తున్నారా, ఇగో సీకాయ మొక్క ఇది, చిన్న మొక్క ఇది. ఆకులు అయితే చూడండి ఇలా ఉన్నాయి, చింతాకుల్లాగా ఉన్నాయి. పెద్ద చెట్టు చూపిస్తాను చూడండి. అక్కడికైతే మా ఫ్రెండ్స్ అటు వెళ్ళారు, ఇటు రాని అంటున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్దాం, వాళ్ళు చూపిస్తున్నారు మనకి. చూసారు కదండి, ఈ సీకాయ చెట్టు ముదిరిపోతే దాని కొమ్మలు చూడండి ఎలా ఉన్నాయో, ముళ్ళు భయంకరంగా ఉన్నాయి చూసారా. ఈ ముళ్ళులు కానీ ఏమైనా పట్టుకున్నాయంటే చర్మం చీల్చేస్తాయి, అలాగ ఉన్నాయి, అంత బలంగా ఉంది. ఇది చెట్టులాగా ఉంది, అలాగే పాదులాగా కూడా కనిపిస్తుంది, రెండు రకాలుగా కనబడుతుంది. ఇప్పుడు కాయలు చూద్దాం. ఇప్పుడు అవతలకి వెళ్ళాలి మనం. మా వాళ్ళు అంటున్నారు ఇప్పుడు అవతలకి వెళ్తే మనకి కరెక్ట్గా చెట్టు కనబడుతుందని. చెట్టు మొదలుని అలాగే దాని కాయలు కూడా చూద్దాం. మంచి స్వచ్ఛమైన సీకాయ చాలామంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం మనము మా గిరిజన ప్రాంతమైన మా బంధువుల ఇళ్ళకి వచ్చి వాళ్ళ దగ్గర నుంచి మనం సేకరించి మీకు అమ్మడం జరుగుతుంది. మరి కావాల్సిన వాళ్ళు అయితే kondadaratribalproducts.com వెబ్సైట్లో కొనవచ్చు. అలాగే ఈ స్క్రీన్ మీద ఉన్న ఈ ఫోన్ నెంబర్కి కూడా వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇగోండి చెట్టు అయితే ఇలాగ ఉంది, మొదలు అడ్డదిడ్డంగా పెరుగుతుంది ఇది. అంటే ఒక అడవిలో ఉన్నటువంటి చెట్టులాగే ఉంటాయి ఇవి. ఎవరు ప్రత్యేకించి వీటిని వ్యవసాయం అయితే చేయరు. వారి చేలగట్లలో లేకపోతే కాలువ, ఈ వాగు ఉంది కదా, ఈ వాగు పక్కలంట ఇవి ఎక్కువగా పెరుగుతుంటాయట. ఈ సీజన్ వచ్చినప్పుడు వాటిని కోసుకొని అమ్ముకుంటారు. వీళ్ళు వాడుకోవడానికి కూడా ఎక్కువగా ఇవే వాడుతుంటారు అనమాట, కుంకుడుకాయలు, సీకాయ. మనం చెట్టు మీద ఉన్న కాయలు తెంపే ప్రయత్నం చేద్దాం పదండి. మా వాళ్ళు అయితే కాయలన్నీ సేకరించి మనకి ఇవ్వటానికి ప్రయత్నం చేస్తున్నారండి. ఇదంతా కూడా భయంకరంగా ఉంది, అడవిలాగే ఉంది సేమ్ చూడండి మీరు. మన వాళ్ళు అయితే అవతలకి వెళ్ళారు కాయలు కొయ్యటానికి. ఎలాగైనా సరే మంచి స్వచ్ఛమైన కాయలు మీకు అందించాలని ఈ చిన్న ప్రయత్నం అన్నమాట. ఎందుకంటే మనం అనౌన్స్ చేసేసాం కొండదొర ట్రైబల్ ప్రోడక్ట్స్లో మంచి మంచి ఉత్పత్తులు అందిస్తామని. లంబసింగి, అరకు, పాడేరు, చింతపల్లి వీటి దగ్గర దొరికేటువంటి గిరిజన ఉత్పత్తులన్నీ కూడా మీకు అందించడమే ధ్యేయంతోనే మనం ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసామండి. కాబట్టి తక్కువ ధరలో మంచి గిరిజన ఉత్పత్తులు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి, అలాగే మన వెబ్సైట్ని కూడా ఫాలో అవ్వండి, అలాగే వాట్సాప్ని కూడా ఫాలో అవుతుండండి. మంచి మంచి ఆఫర్స్ అన్ని మీకు ఎప్పటికప్పుడు అందిస్తుంటాం. ఉన్నాయా? ఉన్నాయా? ఉన్నాయంట అక్కడ కాయలు మా వాళ్ళు చూపిస్తున్నారండి. ఇప్పుడు అవే మనం కొనబోతున్నాం. ఇక లోపలికైతే వెళ్ళారండి మా బ్రదరు. ఇప్పుడు మనం ఇంకా లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ ఉందంట, ఇదిగోండి కాయలు కనబడుతున్నాయా? నాకైతే కనిపించింది ఒక కాయ. కోద్దాం ఇప్పుడు మనం.
కాయలు కొయ్యాలి ఇప్పుడు. ఎక్కడికక్కడ ముళ్ళు ఉంటున్నాయి, జాగ్రత్తగా వెళ్ళాలి, లేకపోతే ఇబ్బంది అయిపోతుంది.
ఇక్కడ రండి, ఇక్కడ
ఏవి కాయలు?
అయ్యో పైన ఉంది. ఇలా రండి.
ఓకే కనిపించు.
ఇదిగో నాకు
ఇప్పుడు తీయలేము అది. ఇక్కడ పైన అయితే చాలా పైకి ఉన్నాయండి కాయలు, అవి కూడా కోస్తున్నా అంటున్నారు. కింద అయితే ఏరుతున్నారు మా బ్రదర్స్. దొరికే బ్రదర్?
దొరికాను.
ఓకే ఓకే. ఇక నాకు కూడా ఇక్కడ కిందనైతే చాలా పడ్డాయండి. చూసారా, ఒరిజినల్ సీకాయ. నిజంగా ఇవి దొరకాలంటే అదృష్టం ఉండాలి, ఎందుకంటే ఎవరు పండించినవి కాదండి, వాటికి అవే మొలిచిన మొక్కలు. చెప్తున్నాను కదా. ఇప్పుడైతే మనము ఈ సీకాయ అనేది మన కస్టమర్కి ఫ్రెష్గానే మనం అమ్మబోతున్నాం. చూడండి, నాకైతే చాలా నచ్చింది సీకాయ. స్మెల్ కూడా సేమ్ కుంకుడుకాయలాగా వస్తుంది. ఇంకా మనోడు ఏరుతున్నారు, అటు లోపలికి వెళ్ళారు. అలాగే ఇంకా బ్రదర్ కూడా సహాయం చేస్తున్నారు అనమాట. వీళ్ళ దగ్గర నుంచి మనం కొని మీకు ఇవ్వబోతున్నామండి. చూస్తూ ఉండండి ఖచ్చితంగా. చూసారండి, ఇది అంత విచిత్రంగా ఉంది ఈ ముళ్ళు చూసారా? ఇది చూసారండి, ఒక తీగలాగా ఉంది, దానికేమో భయంకరమైన ముళ్ళు ఉన్నాయి. జస్ట్ మిస్ నాకు గుచ్చుకుంది ఇప్పుడే. చూసారండి, సీకాయి చెట్టు ఆకులు అనేవి చివరన ఉన్నాయి, పెద్దది అయిపోతాయి. ఈ చెట్టు అంతా అదే ముళ్ళుతో ఉంది చూసారా. ఒక పాదిలాగా ఉంటుంది, ఒక చెట్టులాగా కూడా ఉంటుంది ఇది. ఇవన్నీ చెట్టు అయితే అలా ఉంటుంది, దాని మొదలు ఇక్కడ ఉంది. ఇలాంటి చెట్లు చాలా ఉన్నాయి ఇక్కడ లంబసింగి ఏరియాలో. ఇప్పుడు కరెక్ట్గా చూడండి సీకాయ, ఇగోండి కొమ్మలు చూడండి, ఆకులు. ఇప్పుడు దీని పూత కూడా చూపిస్తాను. ఇగోండి ముళ్ళ కంచితో ఉంది, మామూలు చెట్టు కాదు ఇది. భయంకరంగా పట్టుకుందంటే రాక్షసులాగా వదలదు. ఇదిగోండి, ఇగో సీకాయ పూత ఇది. ఈ పూతను కూడా ఆయిల్లో స్టోర్ చేసుకుని వాడుకుంటారట కొంతమంది. ఈ పూత అనేది మనకి ఈ సీజన్లో ఎక్కువగా మనకి సీకాయ దిగుబడి అనేది వస్తుంటుంది అన్నమాట. కాబట్టి ఇటువంటి సహజసిద్ధమైన ఇవి అన్నీ, వీటికి ఎటువంటి మందులు వాడరండి, కుంకుడుకాయలకు కానీ వీటికి కానీ. ప్రకృతి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి షాంపూ అని చెప్పాలి ఒక విధంగా. ఇంకా వెతుకుతున్నామండి మేమైతే. వాళ్ళ చేను దాటుకుని ఆ చేను గట్టుకి అవతల ఉన్నాయి అంటున్నాడు. అక్కడ చూసారండి, మేము అవతలకి వెళ్తున్నాం. అక్కడ పెద్ద పొట్టు ఉంది, చూపిస్తాను రండి. ఇక్కడ చూసారా ఈ అసలైన ఎదురు బొంగులు. ఒక మొక్క పెద్దది, చాలా పొడుగుంది. ఎక్కువగా అరకు లేదంటే మారేడుమిల్లి, లంబసింగి వచ్చేటప్పుడు మీరు బొంగు చికెన్ కానీ బొంగు బిర్యానీ కానీ తిని ఉంటారు. మా బ్రదర్స్ అయితే ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నారు, నేను కూడా వెళ్తున్నాను. అడుగులు మాత్రం వీడియో మీద దృష్టి పెట్టామంటే కిందన మనం దొరికిపోయే అవకాశాలు ఉన్నాయి. అలా కిందకి వెళ్తున్నామండి. మీరు చూడండి, మా వాళ్ళు వెతుకుతున్నారు సీకాయలు ఎక్కడెక్కడ ఉన్నాయి. ఈరోజు ఏదేమైనా సరే మన ఫాలోవర్స్కి ఇవి ఖచ్చితంగా పార్సల్ చేసి అమ్మాలి. ఇంకా మన దగ్గర సరిపడినంత దొరకకపోతే మనం కొనుక్కొని వెళ్దాం. పైకి ఉన్నాయి అంటున్నారు, అది తీయడం ఇంపాసిబుల్, కింద పడిపోతేనే తీయగలమని అంటున్నారు వీళ్ళు. చూద్దాం. ఇగో ఆయన పేరేమో శ్రీను. శ్రీను హాయ్ చెప్పు. హాయ్. ఇగో మనోడి పేరు సతీష్.
సతీష్ హాయ్.
మన వాళ్ళు అంటే మా వాళ్ళే, మా రిలేషనే.
సార్ దగ్గర తెరగల తెర ఉంది.
ఇదిగో పట్టు అన్న, ఇటు రావద్దన్న, తెర ఉంది, తెర ఉందన్న.
ఏ ఉన్నాయా? తేనుందా?
తేనె ఉంది, పెద్ద తేనన్న.
పెద్ద తేనా? అబ్బో చూసారండి, అదిగదిగో అక్కడ మీకు కనబడుతుందా లేదో పెద్ద తేర ఉంది. అది చాలా డేంజర్ అంటున్నారు. మరి అది కరిసిందంటే మామూలుగా ఉండదు వ్యవహారం. కనబడుతుందా లేదో మీకు మిడిల్లో చూడండి, స్క్రీన్కి మిడిల్లో కనబడుతుందా? ఇదిగోండి తేనె. ఇది చాలా డేంజరు. ఇప్పుడు మనం కదిపితే మనం పరిగెత్తలేమంటున్నారు. అందుకే మనం ఇక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదామన్న.
వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి అయితే ఇంకో ప్రాంతానికి కూడా వెళ్తున్నామండి. ఇది కూడా ఇంకా జంగిల్ లాగే ఉంది. ఇప్పుడు ఈ గృహలాగా ఉంది చూసారా, అందులోకి దూరాలేము. ఇప్పుడు అందులోకి వెళ్తున్నామా?
వెళ్తున్నాం.
చూసారండి వాళ్ళు అందులోకి వెళ్తున్నారు. ఇగోండి మీరు ఇక్కడ చూడండి, ఇవన్నీ సీకాయ చెట్లే. ఇగోండి, ఏదేమైనా మన ఫాలోవర్స్కి మంచి సీకాయలు ఇవ్వటం కోసం అని చెప్పి మనం చూపించాలి కదా, మీకు కూడా తెలియాలి అసలు సీకాయలు అనేవి పండిస్తారా లేకపోతే సహజంగా దొరుకుతున్నాయి అని. కాబట్టి ఇప్పుడు మేమైతే ఇంకో ప్రాంతానికి వెళ్తున్నాం. ఇదిగోండి ఈ సీకాయల గురించి మా బ్రదర్స్ అయితే చాలా బాగా తీసుకెళ్తున్నారు నన్ను. ఇదిగోండి ఇక్కడైతే చిన్న వాగు, చిన్న గడ్డ లాంటిది ఇక్కడ ఉంది. నీళ్ళు 24 గంటలు ఎప్పుడు కూడా మరి ఈ అడవిలో ఉన్నటువంటి చెట్లకి మొక్కలకి కొండల్లో వచ్చే ఓట నీరు ఆధారం కాబట్టి చూస్తున్నారా. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక సీకా చెట్టు ఉంది.
ఇదిగోండి సీకాయలు
నేను ఏం చేస్తున్నాడు అంటే అండి, రాయించుకొని కొడుతున్నాడు. ఆ పైన ఉన్నాయి అంటున్నారు. అక్కడ కొట్టినా కానీ ఏమవుతుందంటే కిందన నీటిలో పడిపోతున్నాయి.
పడిపోయింది.
అవి ఎందుకు పనిచేయవు, నీటిలో పడిపోతాయి. అయినా సరే మన ఇంట్లో వాడు కూడా వెంటనే మళ్ళీ ఎండలో వేసేస్తే పర్వాలేదు. చూద్దాం ఇప్పుడు ఆ నీటిలో పడి దొరికితే లేదా చూద్దాం. అందుకే చెప్తున్నాను, వీటిని సేకరించడం కూడా చాలా కష్టమండి. అందుకే వీళ్ళ శ్రమకి వీరు కష్టపడుతున్న దానికైనా కనీసం మనం గిట్టుబాటు ధర అనేది ఇస్తే గిరిజనులు కూడా కొద్దిగా సంతోషిస్తుంటారు. చూడండి పనస చెట్టు ఉంది లోపల. దీనికి చిన్న చిన్న బేబీ జాక్ ఫ్రూట్ లాగా ఉన్నాయన్నమాట, చిన్న చిన్నవి అనమాట ఇవన్నీ. ఇందులోంచి శ్రీను ఒక రెండు ఇస్తావు ఇందులోంచి, ఒకసారి ఎక్కువ తీ.
ఇస్తాను.
ఇదిగోండి మా బ్రదర్ తీసుకెళ్ళాను అని చెప్పి చెట్టు ఎక్కుతున్నాడు. అంటే మనం దీంతో బిర్యానీ కానీ కర్రీ కానీ వండుకోవచ్చు. బిర్యానీ అయితే మాత్రం సేమ్ మటన్ బిర్యానీ లాగా ఉంటుంది. నేను చాలాసార్లు తిన్నాను, అందుకోసమే ప్రత్యేకించి కోసుకుంటున్నాను. పైకి ఎక్కైతే మా శ్రీను ఈ కాయలు కోసాడండి. ఇవైతే మనము వండుకోబోతున్నాం ఇంట్లోకి అని చెప్పి కోయించుకున్నాను సపరేట్గా నేను. చాలా బాగున్నాయి కాయలు అయితే. ఈ పాలు అయితే మాత్రం అంటుకున్నాయంటే మరక అయిపోద్ది.